ఆ కోడిని పెట్టొద్దు.
చెప్పనా? చెప్పు. ఏమన్నా అంత పెద్దగా ఉంది గుడ్డు అది?
చూడు.
చెప్పు, నా వీడియో తీస్తున్నా.
తీస్తున్నావా? హలో అండి, నమస్కారం. మాది అనంతపురం జిల్లా గుంతకల్ గ్రామం అండి. మా ఇంట్లో డైలీ ఇంతే చిన్న గుడ్డే పెడుతుందండి కోడి. ఈరోజు ఆశ్చర్యంగా ఇంత పెద్ద గుడ్డు పెట్టింది. మా వాళ్ళు ఈ గుడ్డు ఇది బాత గుడ్డ లేకుంటే ఏమైనా ఇంట్లో వేరే గుడ్డ అని అనుకుంటున్నారు. ఏమైనా పాము గిని పెట్టిందే అని చాలా కంగారు పడుతుంటే నేను చూసి గుడ్డు మామూలు ఇలాగే ఒక్కొక్కసారి ఇలా విధంగా జరుగుతుంటుంది అని నేను చెప్పినాను. ఇది పాము గుడ్డ ఏం గుడ్డ మాకు కూడా సరిగ్గా తెలియట్లేదు. ఒకవేళ చూస్తున్న ప్రేక్షకులకు మీకేమన్నా తెలిసినట్లయితే, కోళ్ళు పెంచే వాళ్ళు అయితే ఈ గుడ్డు ఎందుకు ఈ విధంగా లావుగా పెట్టిందో మీరు మాకు కామెంట్ చేయాలని కోరుతున్నాను. మొత్తానికైతే మా గుడ్డు చాలా పెద్దగా పెట్టిందండి. ఇది కొద్దిగా మూటలో పగిలింది, అయినా కానీ ఈరోజు మా ఇంట్లో పెద్ద ఆమ్లెట్ వేసుకొని తింటాము. బాయ్.